చదువు ద్వారానే సమాజంలో మంచి మార్పు వస్తుందని, వీణవంక గ్రామంలో నిరుపేద విద్యార్థులకు చదువు ఆర్థిక భారం కావద్దు అని, వీణవంక గ్రామంలో 100% అక్షరాస్యత సాధించాలని, విద్య ద్వారా పొందిన విజ్ఞానం ప్రపంచ స్థాయికి వెళ్తారని నమ్మిన పాడి ఉదయనందన్ రెడ్డి తన పుట్టిన వీణవంక గ్రామంలో నిరుపేద కుటుంబంలో తల్లి లేదా తండ్రి చనిపోయి ఆర్థిక భారంతో బాధపడుతున్న కుటుంబంలోని నిరుపేద విద్యార్థుల కుటుంబాలకి మంచి నాణ్యమైన విద్య అందించాలని మంచి ఉద్దేశంతో 220 మంది అనాథ నిరుపేద విద్యార్థులకు పాడి ఉదయనందన్ రెడ్డి నెలకు 1000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించే దానిలో భాగంగా 2 నెలల స్కాలర్షిప్లను తన సిబ్బంది ద్వారా మొత్తం 4,40,000 రూపాయల స్కాలర్షిప్లను విద్యార్థులకు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క ఉన్నత భవిష్యత్తు కోసం మంచి నాణ్యమైన విద్యను వారి ట్యూషన్ ఫీజు, బుక్స్, పెన్స్, ఇతర స్టడీ మెటీరియల్ కోసం వీణవంక గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామాలలోని విద్యార్థులకి అందించాలని గొప్ప లక్ష్యంతో ప్రతి నెల విద్యార్థులకు స్కాలర్షిప్లను అందిస్తున్నారు. ఈ స్కాలర్షిప్స్ను విద్యార్థులు వారి యొక్క చదువుల కోసం వినియోగించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో స్కాలర్షిప్ విభాగం వీణవంక మండల్ బ్రైట్ లైఫ్ కోఆర్డినేటర్ తాళ్లపల్లి కుమారస్వామి పాల్గొన్నారు.
పాడి ఉదయనందన్ రెడ్డి గారు వీణవంక మండలం చుట్టుపక్కల గ్రామాలు కలిపి 220 మంది విద్యార్థులకు నెలకి 1000 రూపాయల స్కాలర్షిప్లో ఇచ్చే భాగంగా ఇప్పుడు 2 నెలల స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్కి, ట్యూషన్ ఫీజుకి, బుక్స్కి, వాటికి ఉపయోగించుకుంటున్నారు. అయితే వీణవంక మండలంలో 100% అక్షరత సాధించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఉదయనందన్ రెడ్డి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కావున మీ మీ గ్రామాలలో కూడా ఆర్థికంగా ఉన్న వాళ్ళు వాళ్ళ విద్యార్థులకి, పేద అనాథ నిరుపేద విద్యార్థులకి స్కాలర్షిప్లు అందించినట్లయితే ఉంటే ఎంతగానో ఉపయోగపడుతుంది.
నా పేరు గిరవేణ సమ్మయ్య, మాది నర్సింగపూర్. నేను మా భార్య ఇద్దరు వికలాంగులము. మాకిద్దరు అమ్మాయిలు. మాది బీద కుటుంబానికి చెందిన వాళ్ళము. మేము పాడి ఉదయానంద రెడ్డి గారిని పోయి మా పరిస్థితి ఇది సార్ అని చెప్పడంతోనే సానుకూలంగా స్పందించి మా బిడ్డకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. మాకు సాయం చేసినటువంటి, మాకు బిడ్డకు స్కాలర్షిప్ ఇస్తున్న పాడి ఉదయానంద రెడ్డి గారికి మా కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదములు తెలియజేయడం జరుగుతున్నది.
నా పేరు చింతిరెడ్డి స్వీటీ. మా నాన్నగారు లేరు.
మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు పాడి ఉదయనందన్ రెడ్డి గారిని కలిసాము. కలిసిన వెంటనే స్కాలర్షిప్ ద్వారా మాకు ఆర్థిక సాయం చేశారు. ఇది నా చదువుకి చాలా ఉపయోగపడుతుంది.
నా పేరు మారముల్ల గౌతమ్. నేను 9వ తరగతి చదువుతున్నాను. మాది వల్బాపూర్. మా నాన్న చనిపోయారు. మేము ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము. మీ పాడి ఉదయనందన్ రెడ్డి గారిని కలిసిన వెంటనే మాకు స్కాలర్షిప్ ఇస్తున్నారు. ఇది నా చదువుకి ఎంతగానో ఉపయోగపడుతుంది.
నిరుపేదల దేవుడయో, గుడిలేని రాముడయో, సుగుణాల సూర్యుడయో, వీరాధి వీరుడయో, సింహమల్లె నడిచి వస్తే నింగి తొంగి చూడదా, దైవమంటి నిన్ను చూసి చేతులెత్తి మొక్కదా? నిరుపేదల దేవుడయో, గుడిలేని రాముడయో.